చెప్పండి, నేను కంపల్సరీగా వస్తాను. ఎందుకంటే ఆయనతో కూడా మాట్లాడటం నాకు అవసరం.
సరే.
అది ఎందుకంటే మీరు మీ బాగోగులు మీరు చూసుకోవచ్చు, కానీ కొంచెం పెద్దోళ్ళు చూడటం కూడా అవసరం. మీకైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి చెప్తే వాళ్ళతోటి చెప్పటం, వాళ్ళతో మాట్లాడటం, అది ఎలాగ మనం రెక్టిఫై చేసుకుంటాము, మార్చుకుంటాము, బాగు చేసుకోగలుగుతాము అన్నది కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఆ పనులన్నీ కూడా చేయటానికి నేను అక్కడ మీకు సహాయం చేస్తాను.
మళ్ళీ జాబ్ సెక్యూరిటీ కూడా ఉండేట్టుగా కొంచెం ప్లాన్ చేయాలి.
అది ముందు అదే అడుగుదాం, మొన్న ఫస్ట్ నేను ఆస్దాము, ఏంటి మీరు ఏం చేస్తున్నారు, వాళ్ళకి హెల్ప్ ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ మీకు గవర్నమెంట్ రూల్స్ ఏంటి.
అదేలే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు తెలియదు కిషోర్, అడగాలి.
అదే.
అడిగి మీకు మరి ఇంత కష్టపడుతున్నారంటే ఏ కొంచెమైనా సెక్యూరిటీ ఉండాలి కదా, ఆ సెక్యూరిటీ వాళ్ళు ఏం చూపిస్తారు లేడీస్కి అని చెప్పేసి నేను అడుగుతాను. సెక్టర్ రమణక్కపేటకి ఆముదాల పరమజ్యోతి గారిని కార్యదర్శిగా ప్రకటిస్తున్నాము. సహాయ కార్యదర్శి పొదిని మేరీ రత్నకుమారిని కార్యదర్శిగా ప్రకటిస్తున్నాము. సహాయ కార్యదర్శి పేరు రాలేదు. లాగు యశోద గారిని కార్యదర్శిగా ప్రకటిస్తున్నాము. లాగు మహాలక్ష్మి గారిని సహాయ కార్యదర్శిగా ప్రకటిస్తున్నాము. ఎవరు ఆవిడ?
చింతలవల్లి.
చింతలవల్లి. వల్లి. కల్లేపల్లి కృష్ణవేణి గారిని సెక్రటరీగా ప్రకటిస్తున్నాము. లాము సునీగా ప్రకటిస్తున్నాము. తర్వాత ముసునూరు సెక్టర్ ఉన్నారుగా, కుమ్మకూరి సీత గారిని సెక్రటరీగా ప్రకటిస్తున్నాము. నీలం రాణి గారిని సహాయ కార్యదర్శిగా ప్రకటిస్తున్నాము. సింహాద్రిపురం సెక్టారు ముజ్జు సౌభాగ్యరాణి గారిని సెక్రటరీగా ప్రకటిస్తున్నాము. దేవరాయి సంతోష్ గారిని సహాయ కార్యదర్శిగా ప్రకటిస్తున్నాము.
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.